రాతిగుండె రేవంత్,పిచ్చోడి చేతిలో రాయిలా కాంగ్రెస్ పాలన, పేదల బతుకులు ఆగం చేసే సుందరీకరణ, రియల్ ఎస్టేట్ బ్రోకర్లా పనిచేస్తున్న సీఎంకు బుద్ధి చెప్తాం, మూసి అభివృద్ధి ముసుగులో రియల్ ఎస్టేట్ దందా, ముప్పై ఏండ్ల కింద కట్టిన ఇండ్లను గలు కూలుస్తారా, పేదల కండ్లలో రక్తం చూస్తున్న రేవంత్ సర్కార్ కాంగ్రెస్ చేయి గుర్తు తీసేసి బుల్డోజర్ పెట్టుకోండి, లక్షన్నర కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఇక్కడ ఒకటి ఆలోచించుర్రులా, సర్కారు బడులల్లా సర్కారు బడులల్లా షాక్ పీసులకు పైసలు లేవాట వీళ్ళ దగ్గర. సర్కారు బళ్ళల్లో షాక్ పీసులకు కూడా ఏవైతే చాక్ పీసులు ఉంటాయో చాక్ పీసులకు డస్టర్లకు ఏదో నిధులు అంటారు వాటిని, కొద్ది మొత్తంలోనే చెల్లించేది ఉంటుంది. చాక్ పీసులకు కూడా పైసలు లేవట. ఇప్పుడు మూసి సుందరీకరణకు లక్షా యాభై వేల కోట్లు ఏడికెళ్ళి తెస్తారు వాళ్ళ వీళ్ళు? లక్షా యాభై వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు? ఏ బ్యాంకులకు కన్నాలు ఎత్తారు? ఎవరికి కన్నం పెడతారు? ఎక్కడి నుంచి తెస్తారు లక్ష యాభై వేల కోట్లు? ఇప్పుడు మూసి సుందరీకరణ చేసి ఎవరిని ఉద్ధరిస్తారు? ఎవరిని అది చేస్తారు? మీరు ఆల్రెడీ సీవరేజ్ పనులు కూడా అయిపోయినాయి, అక్కడ ఎస్టీపీ ప్లాంట్లు కూడా తయారైనాయి. మీరు చేయాల్సింది ఏమీ లేదు. మీరు చేయాల్సింది ప్రజల ఆరు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల గురించి మాట్లాడాలి. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉంటాయో వాటి గురించి మాట్లాడాలి అని చెప్పేసి ఒక వార్త హరీష్ రావు మాట్లాడారు. ఒకసారి హరీష్ రావు మాట్లాడింది మీకు చెప్తా నేను. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వేల పదమూడులో ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ తెచ్చింది. ఇక ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఇల్లు కూలిస్తే ఆ ఇంటి విలువకు మూడింతలు ఎక్కువ నష్టపరిహారం కట్టియాలి. ఆ ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి జీవనోపాధి కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళకి అన్ని వసతులతో కూడిన డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఇక్కడ కొందరు చోటామోటా లీడర్లు కేసీఆర్ కట్టించిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నామని గొప్పలు చెప్పుకుంటుర్రు. కానీ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారము బాధితులకు అన్ని కల్పించాక వాళ్ళ ఇంట్ల దగ్గరికి వెళ్ళాలి. కానీ ఇవన్నీ ఏమి ఈ వసతులు ఏమి చేయకుండా వాళ్ళు డైరెక్ట్ పోయి కూలుస్తామని చెప్తారు. డైరెక్ట్ ఇక డైరెక్ట్ కూల్చుడే, ఇంకేమీ లేదు. ఒక నిమిషం, నిన్న హరీష్ రావు మాట్లాడిర్రు, ఆ మాటలు ఒకసారి వినబెడతా మీకు. ఒకసారి హరీష్ రావు మాట్లాడిన మాటలు వినరు.
పెన్షన్ ఇస్తా అని మాట ఇచ్చినావు, గా పని చేసే ప్రయత్నం చేయి, దానికి డబ్బులు లేవంటుండు. రైతులకు ఏడు వేల ఐదు వందలు రైతు బంధు ఇస్తా అన్నాడు, గా పని చేయవంటే దానికి డబ్బులు లేవు అని మాట్లాడుతున్నాడు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, ఇంకెప్పుడు ఇస్తావు revanth reddy అంటే డబ్బులు లేవు అంటున్నాడు. ఉద్యోగస్తులకు డిఏ అంటే డబ్బులు లేవంటున్నాడు. మూసి మాత్రం లక్ష యాభై వేల కోట్లు కట్టాడు. దీనికి ఆడికెళ్ళి వస్తాయి డబ్బులు? దీనికి ఆడికెళ్ళి వస్తాయి డబ్బులు అని అడుగుతా ఉన్నా. ముందు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టు.
Hello,
Hello, this Mirror T V.
Yes చెప్పండి. ఇది మార్నింగ్ న్యూస్ లైవ్లో ఉన్నా, మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటుర్రా?
ఆ, అవునండి, కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
చెప్పండి.
ఆ, ఇప్పుడు ఇప్పుడు hydra గురించి ఏదైతే ఉందో, ఇప్పుడు అందరు వ్యతిరేక హండ్రెడ్ పర్సెంట్ అందరు వ్యతిరేకిస్తున్నారు కదా.
ఆ, అవును.
అయితే యాక్చువల్గా revanth reddy కూడా సైలెంట్ ఉన్నారు, వాళ్ళ మినిస్టర్స్ కూడా సైలెంట్ ఉన్నారు.
ఆ, చెప్పండి.
అయితే విఎస్ హనుమంతరావు అని చెప్పి congress లో సీనియర్ లీడర్ ఉన్నారు కదా, ఆయనది ఆయన ఉన్నప్పుడు ఏ తప్పు వాళ్ళ గవర్నమెంట్ చేసినా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడతాడు.
అవును. అవును.
ఈసారి ఎందుకు మాట్లాడతలేడు అంటే ఈ రాహుల్ గాంధీ అనేది అందరినీ సైలెంట్ చేసాడు.
ఆ, డైరెక్ట్ రా.
రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ కాదు, రాహుల్ ఖాన్ ఖాన్ ఆయన ఖాన్ యాక్చువల్ గా.
ఆ, ఉమ్, ఉమ్,
అయితే రాహుల్ ఖాన్ ఏంటంటే వాళ్ళ బామ్మర్ది వాడ్రా ఉన్నాడు కదా, ఆయన వాళ్ళ వాడ్రా అనేది దుబాయ్ తోనే బిజినెస్ డీల్ చేస్తున్నారట.
ఉమ్, ఉమ్,
ఈ మూసీ నది పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి కదా, అవన్నీ అవన్నీ డెవలప్ చేస్తున్నారు, టూరిజం స్పాట్ చేస్తున్నారు, రిక్రియేషన్ క్లబ్ చేస్తున్నారు.
ఉమ్, అవును. ఉమ్.
అయితే అవన్నీ పార్ట్నర్ ఈయనకు ఉన్నదన్నమాట, ఎవరికి వాడ్రాకి, ఆ దుబాయ్ కంపెనీ తోటి. అట్లనే రాహుల్ కూడా సంబంధం రాహుల్ కూడా సంబంధం ఉంది.
రాహుల్ ఖాన్ బామ్మర్ది. ఆ, ఆ,
అయితే ఇది దాని గురించి ఇప్పుడు ఈయన కూడా revanth reddy ఏం చేయలేకపోతారు, ఎందుకంటే ఆయన కుర్చీ కాపాడుకోవాలి కదా. సో రాహుల్ ఖాన్ చెప్పినట్టు వినాలి కదా ఈయన.
ఆ, ఉమ్,
అయితే అందు గురించి ఇంత పబ్లిక్ వ్యతిరేకం వస్తున్నా కానీ ఆయన సైలెంట్ ఉంటారు, వాళ్ళ మినిస్టర్స్ కూడా సైలెంట్ ఉంటారు. ఎందుకంటే అది మెయిన్ హెడ్ ఆఫ్ వాళ్ళ హెడ్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడైతే ఢిల్లీలో ఉంది కదా, రాహుల్ ఖాన్ అండ్ వాడ్రా వీళ్ళిద్దరు చేసే ఇదనమాట ప్రెషర్ ఆయన మీద.
ఉమ్, ఓకే.
ఇవన్నీ కూల్పిచ్చేసారు, నువ్వు ఏమన్నా కానీ లేకపోతే నీ సీటు వస్తుంది అని చెప్పి చెప్పారు.
ఉమ్,
అయితే దీని గురించి ఈ దుబాయ్ కంపెనీ గురించి వాడ్రా కింద ఇది ఉంది, వాడ్రాకు అండ్ రాహుల్కి.
ఓహో.
అయితే దాని గురించి ఎందుకంటే సీనియర్ లీడర్ ఒక అతను మాకు తెలిసిన ఉన్నాడు, వాళ్ళ కొడుకు నాకు ఫ్రెండ్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళి వచ్చింది నాకు యాక్చువల్గా.
ఆహా. మీ పేరు బ్రదర్?
నా పేరు హనుమంతరావు అండి.
హనుమంతరావు. ఎక్కడి నుంచి మాట్లాడుతురు?
నేను ఇక్కడ పటాన్చెరు.
ఓకే బ్రదర్, ఇప్పుడు hydra మీద మాట్లాడకపో మాట్లాడకపోవడానికి కారణం ఇది అంటారు.
ఇవే ఇవే ఇవి జరుగుతున్నది. యాక్చువల్గా ఏమన్నాడంటే ఈవెన్ revanth reddy కూడా అన్నాడు, మేము one lakh fifty thousand crores పెట్టి ఒక పెద్ద ప్రాజెక్ట్ కడతాం. ఆ ప్రాజెక్ట్ దుబాయ్ది అన్న పార్ట్నర్ ఈయన ఉన్నాడు వాడ్రా అండ్ రాహుల్ రాహుల్ ఖాన్.
ఉమ్, ఉమ్, ఉమ్హు.
అయితే ఇవన్నీ నడుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరు ప్రజలు ఎంత వ్యతిరేకించినా ఆయన ఏం సైలెంట్ ఉంటున్నారు, వాళ్ళ మంత్రులు కూడా సైలెంట్ ఉంటున్నారు. ఎందుకంటే హెడ్ ఆఫీస్ నుంచి వచ్చింది ఇన్స్ట్రక్షన్, ఇవన్నీ ఖాళీ చేయాలండి.
స- అదే మూసి మూసి పరివాహక ప్రాంతం అంటే ఓకే అనుకోవచ్చు. అంటే దీన్ని ఎందుకు ముంగటేసుకున్నారు? వేరే వేరే జాగాలల్లో కూడా కూల్చిరు కదా.
అది hydra ఏంటంటే ఫస్ట్ భయం రావాలి.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్ గా ఫస్ట్ భయం రావాలి అని చెప్పి ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చెరువు దగ్గర ఉన్నాయో వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటారు. ఎందుకంటే అది పూర్తిగా చేయలేదు కదా. ఇప్పుడు hydra అనేది పూర్తిగా చేస్తలేరు, ఓన్లీ కొన్ని కొన్ని అక్కడక్కడక్కడ చేస్తున్నారు.
ఉమ్,
చేసేదంటే బాగా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయాలి, ఓసీ కాలేజీ కూలగట్టాలి, చాలా మంది ఉన్నాయి.
ఉమ్.
అవన్నీ ఇప్పుడు స్టాప్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ దీని మీద పడ్డారు అనమాట, ఏది మూసీ రివర్.
వాళ్ళ మెయిన్ టార్గెట్ మూసి రివర్ ఫ్రంటే.
మెయిన్ వాళ్ళకి ఇంటెన్షన్ ఏంటంటే మూసీ రివర్ అది ఎట్లా స్టార్ట్ చేయాలో hydra నుంచి స్టార్ట్ చేసినాం.
Okay okay thank you brother. Right, మొత్తం మీద ఇది. అందుకే వీళ్ళు సపోర్ట్ చేస్తలేరట. రాహుల్ ఖాన్ రాహుల్ గాంధీ మూపిచ్చిండట నోరు. వీళ్ళు ఎవరు మాట్లాడకుండా రాహుల్ గాంధీ మూపిచ్చిండట. కానీ వీళ్ళు కూడా వీళ్ళు కొంతమంది స్పందించేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు hydra కే సపోర్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఇది కథ. రైట్, వాస్తవానికి పెద్ద పెద్దోళ్ళు ఎవరైతే congress వాళ్ళు మిస్టేకులు చేస్తారో పెద్ద పెద్దోళ్ళు విహెచ్ లాంటి వాళ్ళు చాలా మాట్లాడేది. కానీ ఇప్పుడు ఎవరు మాట్లాడతారు? నోరు మూసుకున్నారు. అసలు మంత్రులకు రేవంత్ రెడ్డికి సాన్నిహిత్యమే లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. రైట్, ఇది పరిస్థితి. ఇక రాతిగుండె రేవంత్,పిచ్చోడి చేతిలో రాయిలా congress పాలన, పేదల బతుకులు ఆగం చేసి సుందరీకరణ, రియల్ ఎస్టేట్ బ్రోకర్లా పనిచేస్తున్న సీఎంకు బుద్ధి చెప్తాం, మూసి అభివృద్ధి ముసుగులో రియల్ ఎస్టేట్ దందా, ముప్పై ఏళ్ల కింద కట్టిన ఇండ్లను కూలుస్తారా, పేదల కండ్లలో రక్తం చూస్తున్న రేవంత్ సర్కార్, congress చేయి గుర్తు తీసేసి బుల్డోజర్ పెట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయంలా అన్నట్టు ముంగడికి పోతా ఉన్నది hydra అనేది. అసలు ప్రభుత్వ ఉద్దేశం ఏంది, hydra ఉద్దేశం ఏంది? ఇది revanth reddy మైండ్లకేలు వచ్చింది. రేవంత్ రెడ్డికి మైండ్లకేలు వచ్చినా కూడా hydra తన పని తాను చేసుకోపోవాలి కానీ పేదలకు ఒక న్యాయం పెద్దలకు ఒక న్యాయం అన్నట్టు చేసుకుంటా ముంగడికి పోయే వరకు అసలుకే ఏసరు వచ్చే కథ అయింది. మొత్తం బూమరాంగ్ అయింది, ప్లాన్ మొత్తం రివర్స్ అయింది. మెయిన్ మూసీ రివర్ గురించే ఇదంతా పెద్ద ప్రాజెక్ట్, లక్ష యాభై వేల కోట్లు. అయితే బెదిరియంగా బెదిరియంగా ఇంకా కొంతమంది ఏమైనా ముట్ట చెప్తారనే ఉద్దేశంతోనే అక్కడక్కడ కూల్చుకుంటా పేదోళ్ళే కూల్చుకుంటా పెద్దోళ్ళే ఆపుకుంటా వస్తా ఉన్నారు. ఇది మెయిన్.